మనం ఎన్నో ఏళ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి మన హక్కులన్నింటినీ కూడా పెట్టుబడిదారులకు అనుకూలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ మన హక్కులన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఇవాళ శ్రమ చేసేటువంటి వాడికి ఒక విలువ లేనటువంటి పరిస్థితిని సమాజంలో సృష్టిస్తున్నారు. సంపద సృష్టించే వాళ్ళము ఇవాళ అడుక్కునేటువంటి వాళ్ళంగా, ఇవాళ భయభ్రాంతులతోటి పనిచేసే వాళ్ళంగా మొత్తం కార్మిక వర్గాన్ని తయారు చేస్తూ ఉన్నారు. అందుకని ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోతా ఉన్నది. అట్లాగే పారిశ్రామిక సంబంధాలు ఏవైతే యజమాని కార్మికునికి మధ్యలో ఉండే సంబంధాలు ఉన్నాయో ఈ సంబంధాలకు కూడా విలువ లేకుండా ఏకపక్షంగా యజమానులు ఏం చెప్తే అదే చట్టము, యజమానులు ఏమిస్తే అదే వేతనము. ఇవాళ దీనికి మరి తేనె పూసిన కత్తిలాగా ఇవాళ మనుస్మృతి పేరుతోటి కార్మిక చట్టాలలో జొరబడతా ఉన్నారు. ఇవాళ కార్మికుల చట్టాల గురించి అడిగితే ఇవన్నీ పాశ్చాత్య ప్రభావం ఉందని చెప్పేసి లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు చెప్తా ఉన్నారు. మరి 8 గంటల పని ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ చికాగో నగరంలో కార్మికులు పోరాడితే ఐఎల్ఓ చేసిన తీర్మానం ప్రకారము ఇవాళ 8 గంటల పని వచ్చింది. కార్మిక చట్టాల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం కక్షగట్టి ఇవాళ కార్మికుల మీద యుద్ధం ప్రకటించింది. మనం కూడా యుద్ధాన్ని స్వీకరిస్తున్నాం. నరేంద్ర మోడీ ఖబర్దారు, రాబోయే రోజులలో కార్మిక వర్గం భారతదేశంలో ఎన్ని త్యాగాలకైనా సిద్ధపడుతుంది, హక్కులు మాత్రం వదులుకోదు. అందుకని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో కూడా ఐక్య పోరాటాలు నిర్మించడానికి మెతుకు సీమ ఇవాళ వేదిక కాబోతా ఉంది. మన మెతుకు గడ్డ మీద ఇవాళ మొత్తం 33 జిల్లాల నుంచి మన కార్మిక వర్గ ప్రతినిధులు రాబోతా ఉన్నారు. మొత్తం భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో కార్మికోద్యమం ముందుకు పోవడానికి అవసరమైన మార్గనిర్దేశం జరగబోతా ఉంది. అందుకని మహాసభల్ని జయప్రదం చేయడము ప్రతి కార్మికుని కర్తవ్యంగా, ప్రతి సిఐటియు సభ్యుని యొక్క బాధ్యతగా తీసుకొని ఈ మహాసభల జయప్రదానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ.